ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించడం. కనికరం గల దేవ, నేటి ఉదయకాలము వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాము. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలో కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక ధారావాహిక ధ్యానాల్లోకి మీకు ఆహ్వానాన్ని అందిస్తున్నాను. కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయాన్ని మనం ధ్యానపూర్వకంగా ఒకసారి చదువుకున్నట్లయితే అందులో 3 విషయాల్ని ఈ ఉదయకాలం మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. అందులో పౌలు గారు సంఘ ఐక్యత గురించి మాట్లాడుతూ, మీరు దేవుని పొలము, మీరు దేవుని ఇల్లు, మీరు దేవుని దేవాలయము, మీ శరీరములు దేవాలయం, ఈ 3 విషయాలు చెప్తున్నారు. You are God's field, building, temple. దేవుని పొలము, ఇల్లు, దేవాలయం. ఈ 3 విషయాలు కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే, పౌలు గారు కొరింథు సంఘంలో అనైక్యతలు, తొందరలు ఏర్పడ్డప్పుడు, నేను పౌలు వాడను అపోలో వాడను అన్నప్పుడు, అయ్యా నేను విత్తనం నాటు ఉండొచ్చు, అపోలో గారు నీరు పోసి ఉండొచ్చు, కానీ వృద్ధి చేసినటువంటి వాడు దేవుడే. అది ఎదగడానికి, వృద్ధి పొందడానికి, ఫలించడానికి కారణమైన వాడు దేవుడు. కనుక గింజ పెట్టిన వాడు, నీరు పోసిన వాడిలో ఏ ప్రత్యేకత లేదు. దాన్ని మొలకగా మొలిపించినటువంటి వాడు, అందులో ఒక జీవాన్ని ఇచ్చిన వాడు, అది వృద్ధి చేసినటువంటి వాడు, అది ఫలించడానికి కారణమైనటువంటి వాడు దేవుడు అంటున్నాడు. ఇంకొక చోట దేవుని వాక్యంలో మనం గమనించితే యోహాను సువార్త 15వ అధ్యాయంలో, యోహాను సువార్త 15వ అధ్యాయంలో యేసు ప్రభుల వారు చెప్తారు, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, నా తండ్రి వ్యవసాయకుడు. వ్యవసాయంతో కూడినటువంటి అనేక పోలికలు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అనేక పర్యాయాలు దేవుడు యేసు ప్రభుల వారు ఉపమానాల్లో భూ సంబంధమైనటువంటివి, వ్యవసాయానికి సంబంధించినటువంటి వాటితో పరలోక రాజ్యాన్ని పోలుస్తారు. గింజలతో, చెట్లతో, ఇక్కడ ఉన్నటువంటి అనేక విషయాలతో పోలుస్తారు. కారణం ఒకటేది అనుదిన జీవితంలో చూస్తూ ఉన్నాం. రెండు, ఫలభరితమైనటువంటి జీవితానికి సాదృశ్యం. దేవుడు మనం ఫలించడానికి ఆయన వ్యవసాయకుడిగా మన జీవితాల్లో ప్రభుల వారు క్రియ జరిగిస్తూ ఉన్నారు. మనం ఫలించాలని, వృద్ధి చెందాలని, మన జీవితాల్లో చేదైనవి, కలుపు, పనికిరాని వాటిని దూరపరుస్తూ సారవంతమైనటువంటి భూమిలో నాటి ఫలభరితమైనటువంటి జీవితాన్ని జీవించడానికి, సారవంతమైనటువంటి భూమిలో మనము ఎదిగింపబడుతూ నిత్యము వాక్యము అనేటువంటి పాలతో మనల్ని ఇస్తూ, మనకు కావాల్సిన పోషణ ఇస్తూ మనం ఈ లోకంలో ఫలించాలి, క్రీస్తు కొరకు ఫలించాలి, అనుదిన జీవితంలో ఫలించాలి. మాదిరికరమైనటువంటి సాదృశ్యపూర్వకమైనటువంటి జీవితం కొరకు ప్రభు ఇష్టపడుతూ దీన్ని ఇస్తున్నారు. రెండవ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. రెండవది, మీరు దేవుని కొరకైన ఇల్లు. ఇల్లు ప్రతి ఒక్కరు కడుతూ ఉన్నారు. మీరు ఆ ఇంటి నిర్మాణము ఒక్కొక్కరు ఒక్కొక్క లెవెల్లో చేస్తూ వస్తున్నారు. అటువంటి ఇల్లులాగా మీరున్నారు.
ఇల్లు గురించి జ్ఞాపకం చేసుకుంటే మరలా యోహాను సువార్తలో యేసు ప్రభు వారి శిష్యులతో చెప్తాను, నేను మీకంటే ముందుగా వెళ్తున్నాను, మీ కొరకు స్థలము సిద్ధపరచడానికి, మీకు ఇల్లు సిద్ధపరచడానికి వెళ్తున్నా అంటున్నాడు. హెబ్రీ పత్రికలో గతంలో మనం ధ్యానించినాము, తుద వరకు ధైర్యము నిరీక్షణను చేపట్టి దేవుని దగ్గర నమ్మకంగా ఉన్నట్లయితే మీరే ఆ ఇల్లు, దేవుడు నివసించే ఇల్లు. నమ్మకము నిరీక్షణ కలిగినటువంటి వారిగా ఉంటే మీరు ఇల్లు అంటున్నారు. కీర్తనల గ్రంథము 90వ కీర్తనలో మనం గమనించితే మోషే గారు వారి అనుభవంలో నుంచి ప్రభుతో మాట్లాడుతూ, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలం నీవే, నీలోనే మేమున్నాం. ఇల్లు నివసించడానికి, సేద తీరడానికి, విశ్రాంతి తీరడానికి, మనం ఒక స్థలానికి ఒక ప్రాంతానికి సంబంధించిన వారము అని తెలియజేయడానికి ఇల్లు. ఇంకా ప్రాముఖ్యమైనది ఇల్లు సహవాసము, ప్రేమకు గుర్తు. మనము దేవునితో సహవాసము, ప్రేమ కలిగి ఉన్నామని, నమ్మకము నిరీక్షణతో కలిగి జీవిస్తున్నాము అనడానికి గుర్తుగా ఇల్లుంది. చూడండి, పొలంగా ఉన్నప్పుడు ఫలించే జీవితం, ఇంటిగా ఉన్నప్పుడు ప్రేమ, సహవాసము, ఐక్యత, నమ్మకము, నిరీక్షణ కలిగినటువంటి వారు. మూడవది, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. మీ శరీరం దేవుని ఆలయమై ఉంది. శరీరం పట్ల చాలా నిర్లక్ష్యతతో ఉంటాం మనం. ఇష్టమున్నట్లు తింటూ, ఇష్టమున్నట్లు ప్రవర్తిస్తూ, లేదా వ్యసనాలకు గురి చేస్తూ శరీరాన్ని పాడు చేస్తూ ఉన్నాం. కానీ శరీరం దేవుని ఇల్లు, ఇందులో దేవుని ఆత్మ నివసించుచున్నదని మీరు ఎరగరా? ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన నేను వాడిని పాడు చేస్తానని ప్రభు వాక్యం హెచ్చరిస్తూ ఉంది. దేవాలయంలో నిత్యము దేవుని ఆరాధిస్తారు. దేవాలయంకు ఇంకొక పని ఉండదు. దేవాలయంకు ఉన్న ఒకే ఒక్క పని, ఒకే ఒక్క లక్ష్యం దేవాలయం. మనం చర్చ్లోకి ఏదైనా ఒక వస్తువుని తీసుకొని వెళ్ళి ఇది దేవుని సేవ కొరకు అంటే వాళ్ళు ప్రార్థిస్తూ, ప్రభువా ఇదిగో ఇది నీ సేవార్థమై ప్రతిష్ఠిస్తున్నాం, ఇది మీ సేవలో ఉపయోగపడినట్లుగా, అంటే దేవుని సేవలోనే అది ఉపయోగపడుతున్నట్లుగా, ఇంకా వేరే ఉద్దేశం దానికి లేదు. మనం దేవుని ఆలయమై ఉంటే దేవుని ఆరాధించేటువంటి వారం, దేవుని కొరకు మాత్రమే జీవించే వాళ్ళం. ఈ లోక ఆశలు ఆలోచనల కొరకు కాక ప్రభు కొరకు మాత్రమే జీవిస్తూ ప్రభు కొరకు మాత్రమే పనిచేసేటువంటి వారంగా, అటువంటి నడిపింపు ఆలోచన కలిగినటువంటి వారంగా ఈ లోకంలో జీవించడానికి ప్రభు మనల్ని కోరుకుంటున్నారు. ఆయన పొలముగా, ఆయన ఇల్లుగా, ఆయన దేవాలయముగా, ఆయన కొరకు ఫలించడానికి, ఆయన కొరకు ప్రేమ, ఐక్యత, సహవాసాలు ఈ లోకంలో ఉండడానికి, ఆయనను ఆరాధిస్తూ దేవుణ్ణి ఆరాధించేటువంటి వారం. ఆరాధన అంటే కేవలం మాటలు కాదు, ప్రభువుని ఘనపరుస్తూ, ప్రభు కొరకు ప్రేమిస్తూ, ప్రభు కొరకు క్రియలు చేస్తూ, ప్రభు సేవలో ఉంటూ అటువంటి జీవితం జీవించే వారిగా, అటువంటి జీవితం జీవించే వారిలాగా ఉండుటకు దేవుడు తన కృపను మనకు కలుగజేయనుగాక. మహోన్నతుడా, గొప్ప దేవ, ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. నీ వాక్యానుసారంగా జీవించే హృదయాన్ని మాకు దయచేయండి, నడిపింపును దయచేయండి. మా పక్షంగా ఉండి నీ కృప చూపమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం స్వామి. ఆమేన్.